Hi, welcome back to Cutie All in One channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మరి యొక్క లేటెస్ట్ కలెక్షన్ ఆఫ్ జ్యువెలరీతో మీ ముందుకైతే రావడం జరిగింది. జ్యువెలరీ కలెక్షన్ చేసి చాలా రోజులైంది కదా. ఈ ఛానల్ కనుక మొదటిసారి చూసినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోగలరు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్ అండి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇది చోకర్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. చాలా సూపర్ కాంబినేషన్లో ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట సెట్స్ అనేవి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న CZ plus 1 gram gold with ear rings బుట్టలు వచ్చాయి. చాలా బాగుంటుంది. పార్టీస్కి, ఫంక్షన్ వేర్స్కి సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి. ఇది కూడా CZ with 1 gram gold అనమాట. చాలా ట్రెండీ కాంబినేషన్తో మరల మీ ముందుకైతే రావడం జరిగింది. జ్యువెలరీ కలెక్షన్ చేసి చాలా రోజులైంది కదా. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అనమాట. మీరు ఏదైనా కొనుక్కోవాలి, పర్చేస్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఎలా పర్చేస్ చేయాలి అనే డీటెయిల్స్ తెలియజేస్తారు. వారి పేరు భవ్య గారు అనమాట. నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒక్కొక్కటి ఈచ్ వన్ ఒక్కోటి ఒక్కోటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంది కాబట్టి ప్రైజెస్ అనేది నేను తెలియచేయలేకపోతున్నాను. అదేవిధంగా మీరు పర్చేస్ చేసుకోవాలి, సీరియస్గా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మాత్రమే వారికి వాట్సాప్ చేయండి. తప్పకుండా వాళ్ళు రిప్లై అనేది ఇస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ జరుగుతుంది కదా, చాలా బాగా ఫంక్షన్స్కి, పార్టీస్కి చాలా బాగుంటాయి. పెళ్ళిళ్ళ సీజన్లో పెళ్ళిళ్ళకు కూడా చాలా బాగుంటాయండి. అదేవిధంగా గోల్డ్లో కూడా ఇన్ని వెరైటీస్ అనేవి అయితే ఉండవు. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను కొన్ని మాత్రమే చేసిన, ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మ్యాగ్నెటిక్ బాగుంది కదా. ఇది వచ్చేసి మొత్తం పూసలతో బాగా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి బీడ్స్ కలెక్షన్ అనమాట. రామ్ పరివార్తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి దీనికి. లాంగ్ హారం లాగా బాగా సెట్ అవుతుంది. సింపుల్గా అఫీషియల్గా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. శారీస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి. ఇది చూస్తున్నారు కదా, ఇది హెవీ జ్యువెలరీ అనమాట. పెళ్ళిళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. పెళ్ళి కూతురు కానీ శారీ మీదకి అయితే ఇంకా అంటే చాలా చాలా బాగుంటుంది. అసలు ఇది చాలా బాగుంది కాంబినేషన్ అయితే ఒక్క దాంతో సరిపోతుంది. ఇది కూడా లేటెస్ట్ హారం కాంబినేషన్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. సూపర్ ట్రెండీగా ఉన్నాయి కాంబినేషన్ అనేది చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైసెస్లో అందిస్తున్నారు భవ్య గారండి. నేను వాట్సాప్లో మీరు వాట్సాప్లో కాంటాక్ట్ చేసినట్లయితే రిప్లై ఇస్తారు. నేను నెంబర్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా లేటెస్ట్ జ్యువెలరీ అనమాట. ఇది కూడా మనకు వచ్చేసి కాసులు డిజైన్ టైప్ ఇచ్చారనమాట. దీనికి విత్ ఇయర్ రింగ్స్ లాంగ్ హారంలా చాలా బాగా పనిచేస్తుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ట్రెండీగా కూడా ఉంది. ఈ బ్యాంగిల్స్ అండి, 4 సెట్ బ్యాంగిల్స్ ఇవి విత్ స్టోన్స్ అనమాట. వైట్ స్టోన్స్తో చాలా అంటే చాలా బాగున్నాయి. అదేవిధంగా సైజెస్ అనేవి కూడా అవైలబుల్ అనేది ఉన్నాయి. నెక్స్ట్ మీరు చూసేది వచ్చేసి వెడ్డింగ్ అండి. Long choker plus necklace plus long హారం విత్ ఇయర్ రింగ్స్ అండ్ మ్యాంగ్టికా వస్తుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. విత్ సీజెడ్ అనమాట. ఇదంతా కూడాను రీజనబుల్ ప్రైస్లోనే మీకు అందిస్తారండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ ఇవైతే విత్ ఏనుగులతో వచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. 2 బ్యాంగిల్స్ సెట్ అనమాట ఇది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి బీట్స్ లాగా వస్తుంది. మధ్య మధ్యలో గుండు పూసలు వచ్చేసి కింద కూడా గుండు పూసలు 2 చైన్స్ స్టెప్ ఇచ్చారు. ఇది మనకి లక్ష్మీదేవి పెండెంట్తో వచ్చేసి చాలా అంటే చాలా ట్రెండీగా కూడా ఉందండి. శారీస్ మీదకి డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా సేమ్ డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. సో పెండెంట్ వచ్చేసి మనకి CZ plus 1 gram gold వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. సూపర్గా ఉంది కదా. ఇది కూడా లక్ష్మీదేవి పెండెంట్తో వచ్చింది. అన్ని లక్ష్మీదేవి పెండెంట్స్తో చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ లేటెస్ట్ ట్రెండింగ్ కాంబినేషన్లో వచ్చాయండి మనకి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సీరియస్గా పర్చేస్ చేయాలి అనుకున్నట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే రిప్లై ఇస్తారు. అదేవిధంగా డిస్క్రిప్షన్లో నేను నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. నేమ్ వచ్చేసి భవ్య అండి. భవ్య గారు మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకున్నట్లయితే వాళ్ళు మీకు రిప్లై అది అవైలబుల్ ఉందా లేదా అనేది చెక్ చేసి చెప్తారనమాట. Thank you for watching Cutie all in one channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.